ఓం శ్రీ గణేశాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం భర్తృహరి సుభాషితాల్లోని ఒక పద్యాన్ని నేర్చుకుందామా? దీనిని తెలుగులోకి enugu laxmana kavi గారు, కూచుమంచి తిమ్మకవి గారు మొదలైన వారు దీనిని రాశారు. చూడండి, పద్యం విద్వత్ పద్ధతి అనేటువంటి శీర్షికలో ఇది ఈ పద్యం. చూడండి, పద్యం పాడు. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి పద్యం, అందరికీ కూడా చాలా ముఖ్యమైన ప్రముఖమైనటువంటి పద్యం. పద్యం పాడుతున్నాను చూడండి. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పౌరుషాలికిన్ విద్య యశస్సు భోగకరీ విద్య గురుండు విదేశ బంధుడున్ విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబులేదిలన్ విద్య నృపాల పూజితము విద్య నిరుంగని వాడు మర్చుడే. ఇది పద్యం. చూడండి, విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పౌరుషాళికిన్, మానవులకు విద్యయే రహస్యంగా దాచిపెట్టబడిన ధనము. అదే మనకి సకల భోగాలను, కీర్తిని, సుఖాలను ఇస్తుంది. విద్య వల్లే మన అందం పెరుగుతుంది. విద్య విత్తము రూపము పురుషాళికి, సకల మానవులకి కూడా విద్య అనేది ఉండాలి. మనం విద్య అంటే చదువు అనే భావం కాదు, విద్య అంటే ప్రజ్ఞా పాఠవాలు, మనుషులలో ఉండేటువంటి ప్రజ్ఞా పాఠవాలు. అలాగే చూడండి, విద్య గురువులాగా మనకు సత్యాన్ని బోధిస్తుంది. అలాగే విదేశాలలో కూడా మనకు బంధువులాగా ఉపకరిస్తుంది. విద్యే ఓ విశిష్ట దైవతము. విద్య రాజపూజితం. ఇక్కడ రాజపూజితం అంటే ప్రభుత్వాలు గుర్తిస్తాయి. లోకంలో విద్యకు సమానమైనటువంటి ధనం లేదు. అలాగే అలాంటి విద్య లేనివాడు మర్చుడైనా మానవుడైనా, అందుకే కదా విద్య లేనివాడు వింత పశువు అని చెప్పారు. అంచేత విద్య అంటే ప్రజ్ఞ అని మనం అర్థం చేసుకోవాలి. రకరకాల ప్రజ్ఞ ఉంటుంది మానవుల్లో. ఆ ప్రజ్ఞని మనం చాలా అది రహస్యమైనటువంటి ప్రజ్ఞ. మీ నుంచి నాకు రాదు, మీకున్న ప్రజ్ఞ మీదే, నాకున్న ప్రజ్ఞ నాదే. అందుకే విద్య నిగూఢ గుప్తమగు విత్తము అన్నారు. అది రహస్యంగా దాచిపెట్టబడిన ధనము అని చెప్పారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంతో కలుద్దాం. ఈ పద్యం చాలా ప్రాముఖ్యత నొందినటువంటి పద్యం. ఈ పద్యంలో ఉన్న భావార్థాన్ని మీ పిల్లలందరికీ కూడా తెలియజేయండి. విద్య తాలూకా ప్రాముఖ్యతని మా పిల్లలందరికీ కూడా తెలియజెప్పండి. ఇది ఈ ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పద్యాన్ని రక్షించండి, తెలుగుని సంరక్షించండి. అందరికీ నమస్కారం.